ఓయమ్మో గంపకెయ్యాలి, నేనెట్లా కొంపకెళ్ళాలి? ఓయమ్మో గంపకెయ్యాలి, నేనెట్లా కొంపకెళ్ళాలి? గంట లేట ఇంటికెళితే తిండి కాదు, తిట్లు తింటూ కూడు లేక మాడి చావాలి. గంట లేట ఇంటికెళితే తిండి కాదు, తిట్లు తింటూ కూడు లేక మాడి చావాలి. ఓయమ్మో గంపకెయ్యాలి, నేనెట్లా కొంపకెళ్ళాలి? జీతమంతా తెచ్చి ఆమెకు చేతికివ్వాలి. జేబు ఖర్చుకు రోజు రోజు బతిమలాడాలి. డబ్బులేమో ఎంచి చూసి చేతికిస్తుంది. ఇచ్చినాక అక్షరాల ఖర్చు ఎంత చేసినామో ఖచ్చితంగా చెప్పి చావాలి. ఓయమ్మో గంపకెయ్యాలి, నేనెట్లా కొంపకెళ్ళాలి? వంట ఏమో చేస్తుంది, ఏమి లాభములే. కూడు ఏదో కూరాకేదో అసలే తెలియదులే. తిండి తిప్పలు సరిగా లేక చితికిపోయాను. కోపమొచ్చి కొడదామంటే డొక్కలోన పోటు పొడిచి పండబెడుతుంది.
Super! Come on!
ఓయమ్మో గంపకెయ్యాలి, నేనెట్లా కొంపకెళ్ళాలి? గంట లేట ఇంటికెళితే తిండి కాదు, తిట్లు తింటూ కూడు లేక మాడి చావాలి. ఎప్పుడైనా ఊరికెళితే బ్యాగు మోయాలి. ఆమె మాత్రం హ్యాండ్ బ్యాగు సంకనేస్తుంది. పిల్లలరచి మొత్తుకున్న ఎత్తుకోనంది. ఎడ్డమంటే తెడ్డమంటది, ఏమంటే ఎగ్గిసంటది.
Come on, అయిపోయిందా?